అందరికీ నమస్కారము. మన జీవితంలో తలరాతను మార్చుకోవటానికి వీలుంటుందా అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను, తప్పకుండా పూర్తిగా చూడండి. అయితే మనము పుట్టినప్పుడే భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చేయాలి అని కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదిటిన రాత రాసేటప్పుడు అందులోనే ఒక మాట రాశాడంట, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకోగలరు అని రాశారంట. అయితే పూర్వము విభుముఖుడు అనేటువంటి రాజు ఉండేవాడు. అయితే ఇతనికి యాభైవ ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరు తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువుని ఆశ్రయించి గురువు చెప్పినట్లుగా అర్చనలు, మృత్యుంజయ మంత్రాన్ని జపము, అదేవిధంగా అలా చేయడం వల్ల చావవలసిన వాడు బ్రతికాడు. అదేవిధంగా నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఆయు ఉన్నటువంటి duryodhanudu Draupadi ని జుట్టుపట్టి dushasana ఉనితో ఈడ్పించడం వలన చేసినటువంటి పాపానికి అరవైవ ఏట చనిపోయాడు. అదేవిధంగా జపము, ధ్యానము, దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చును. మనస్సులోని నిరంతరం భక్తితో భగవన్నామాన్ని స్మరణ చేస్తే అంతా ఆ కృష్ణయే చూసుకుంటారు. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏందయ్యా అంటే, ఏదైనా కానీ మనము చేసేటువంటి కర్మలు మంచిగా ఉండాలి. పాపకర్మం చేస్తే దుఃఖం అనుభవిస్తారు. అదేవిధంగా మంచి కర్మలు చేస్తే సుఖంతో పాటు సంతోషాన్ని పొందుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసేటువంటి పనిని ఆలోచన పెట్టుకొని మంచి పనులు చేయడానికి సిద్ధపడండి. ఓం నమః శివాయ.